గో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు కావాలితే అల్లం కూడా వేసుకోవచ్చు. పచ్చెనపప్పు, తొక్క మినపప్పు ఇది వేస్తే టేస్టీ వస్తుంది. ఆవాలు, కొంచెం పల్లీలు, గోధుమ రవ్వ. ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె కాగుతుండగానే మనకున్న ఈ తాలింపులన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుందాం. వరుసగా వేసేసుకోవచ్చు. వేస్తూ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్.
ఈ తాలింపు అంతా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. మీకు సరిపోతే సాల్ట్ సరిపడగా వేసుకోండి. ఈ ఎసరు మరుగుతుండగా మనం గోధుమ రవ్వ ఇందులో వేసుకోవాలి. వేసుకొని గరిటతో కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే గోధుమ రవ్వ. ఈ సిమ్లో పెట్టుకొని మూత వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు అవుతుంది. ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్, దగ్గరకు వస్తుంది. కొంచెం సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ. మీరు కూడా ట్రై చేయండి.